జంగారెడ్డిగూడెం పట్టణంలోని ముస్లింలు రంజాన్ పండుగను అత్యంత భక్తి శ్రద్ధలతో ఘనంగా జరుపుకున్నారు. పట్టణ శివార్లోని బైనేరు సమీపంలో ఉన్న ఈద్గా మైదానం వద్ద ముస్లిం సోదరులు పెద్ద సంఖ్యలో చేరుకున్నారు. బిల్లాల్ మసీద్ హిమాం హైదర్ అలీ ఆధ్వర్యంలో ప్రత్యేక ప్రార్థనలు జరిపారు. ముస్లింలకు పవిత్ర గ్రంథమైన ఖురాన్లోని కొన్ని వ్యాఖ్యలను చదివి అర్థాన్ని వివరించారు. అనంతరం ముస్లిం సోదరులు ఒకరినొకరు ఆలింగనం చేసుకుని రంజాన్ శుభాకాంక్షలు చెప్పుకున్నారు. ఈ సందర్భంగా మసీద్ హిమాం హైదర్ అలీ మాట్లాడుతూ రంజాన్ పండగ విశిష్టతను వివరించారు. అదేవిధంగా రంజాన్ ఉపవాసాల ప్రత్యేకతను తెలిపారు. ఈ కార్యక్రమంలో ముస్లిం మతస్థులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
पहले जो वहाँ
الحمد لله رب العالمين الرحمن عليهم ولا الضالين. كفروا لا تسمعوا لهذا القرآن الذي فيها دار الخلد جزاء من والإنس ثم استقاموا تتنزل عليهم الملائكة لا يسمعون فيها سمع الله لمن حمده الله أكبر الله أكبر الله أكبر الله أكبر عليكم ورحمة الله.
సయ్యదినా వ మౌలానా ముహమ్మద్ యౌమల్ మహషర్.
ముస్లిం సోదరులందరికీ రంజాన్ శుభాకాంక్షలు.
ఇవాళ మన అందరూ ఈద్గాలో ఈదుల్ ఫిత్ర్ నమాజ్ అదా చేయడానికి వచ్చాం. దేనికి అంటే ఒక నెల మొత్తం ఉపవాసం ఉండి ఉపవాసం ఉండి దేవుడు ప్రార్థన చేసి అన్ని కష్టాలు భరించి మేము ఇవాళ దేవుడు దేవుడు బహుమతి ఇస్తారు, దానికి తీసుకోవడానికి మేము అందరూ ఈద్గాలు వచ్చాం. మన ముస్లిం ఇస్లాం ధర్మం ప్రకారం ఏ ప్రార్థన అయినా సరే మన అందరి పేదలు డబ్బు లేని వారికి ఏ బాధ అయినా ఏ ఆకలి అయినా సరే దానికి తెలుసుకోవడానికి దేవుడు మనకి రంజాన్ పండుగలో ఉపవాసం ఫర్జు చేశారు. మన అన్ని తెలుసుకుని ఉపవాసంలో పేదోరికి, డబ్బు లేని వారికి, ఆకలితో ఉన్న వారికి అందరికీ సహాయం చేస్తే మనతో పాటు వాళ్ళు కూడా మన ఈద్లో కలుస్తారు, వాళ్ళు కూడా ఆనందంగా ఉంటారు అని మనకి దేవుడు ఈ ఈదుల్ ఫిత్ర్ నమాజ్ చేయడానికి ఫర్జ్ చేశారు ఇస్లాం ధర్మంలో. అది అదా చేయడానికి వచ్చాం. మీ అందరికీ రంజాన్ శుభాకాంక్షలు. దేవుడు ఎప్పుడైనా అలాగే ఆనందంగా కలిసిమెలిసి ఉండాలని దేవుడితో కోరుతున్నాము.